మేడ్తో పని లేకుండా ఇంట్లో పనులన్నీ నేను ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. థర్టీ ఫైవ్ దాటిన లేడీస్కి అయితే మాత్రం కంపల్సరీ ఏదో వెయిట్ లాస్ అని కాదు కానీ మన మీద మనకి కేరు, స్ట్రెంథనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చేయగలిగినంత వరకు ఇంట్లో పని చేసుకుంటే యాక్టివ్గా ఉంటాము. కంప్లీట్గా మేడ మీద డిపెండ్ అయ్యి ఏదో లేజీగా ఎప్పుడో ఒక్కసారి పని చేయాలంటే ఎక్కడ లేని నొప్పులన్నీ వచ్చేస్తే, నాకైతే లంచ్ బాక్స్ లేదు కాబట్టి మార్నింగ్ ఆరు గంటలకి నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ లేవగానే ఫేస్ వాష్ చేసుకొని నేను చేసే పని ఇల్లు క్లీన్ చేసేయడం. ఉదయం అయితే కేవలం ఊడుస్తాను. బయట డస్ట్బిన్ ఉండిద్ది. సో ఆ డస్ట్బిన్ తెచ్చేసి దగ్గరగా పెట్టుకొని ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం బాగానే దుమ్ము వచ్చేస్తుంది. ఆ దుమ్ము మొత్తం కూడా దానిలో వేసేస్తూ ఉంటాను. లేదంటే దాన్ని చిమ్ముకుంటూ వెళ్ళి ఇల్లు మొత్తం స్ప్రెడ్ చేయడం డబల్ వర్క్ అయిపోతుంది. అండ్ ఆ చాటలోది కింద పడిపోను, కిందది పైన పడిపోను, ఇదంతా లేకుండా మధ్యలో హాల్ మధ్యలో పెట్టుకొని ఇల్లు మొత్తం ఊడుస్తూ మినిమం నాలుగైదు సార్లు అయితే ఆ ఎత్తిన వేస్ట్ మొత్తం కూడా అందులో వేసేస్తుంటాను. నేను జనరల్గా ప్లాస్టిక్ బ్రూమ్ యూజ్ చేస్తాను. కొన్ని హార్డ్ సర్ఫేస్, ఈ ఫ్లోరింగ్ హార్డ్గా ఉండేవాటికి అది చాలా బాగుంటుంది. అదైతే లాంగ్ హ్యాండిల్ కూడా ఉండిద్ది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మార్బుల్ మీద అది క్లీన్ చేస్తుంటే అంత కంఫర్ట్ అనిపించట్లేదు. అండ్ లాంగ్ హ్యాండిల్ వల్ల వెయిట్ కూడా ఉండి హ్యాండ్ పెయిన్ కూడా వస్తుంది. క్లీన్ చేసిన ఫీలింగ్ అయితే ఉండట్లేదు. అందుకని నార్మల్ బ్రూమ్కి వెళ్ళాను. దీనికి మనం ఎన్ని రోజులు క్లీన్ చేసినా ఆ చీపురు పాడైపోయినా కూడా డస్ట్ మాత్రం వస్తూనే ఉంటుంది. ఇక ఎర్లీ మార్నింగ్ సిక్స్కి పిల్లలైతే లేవరు. నేను సిక్స్ థర్టీ నుండి స్టార్ట్ చేస్తాను లేపడం. సో ఈలోగా వాళ్ళ ఆ పడుకున్న రూమ్ మాత్రం వదిలేసి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను. ఈ క్లీన్ చేస్తూనే మధ్యలో మధ్యలో వాళ్ళని లేపుతుంటాను. ఒక్కసారి లేపగానే అయితే లేవరు. సో కొన్నిసార్లు తిరగాల్సి వస్తుంది. ఇక cleaning అయిపోగానే breakfast అయితే రెడీ చేస్తాను. రాత్రి కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇవి కొంచెం టైం పడితే నేను ఆ పీల్ మొత్తం చేసేస్తాను. అలా అని దీన్ని పిండను, ఉప్పు పసుపు వేసి పిండేసి ఆ రసం తీసేస్తే అస్సలు చేదు లేకుండా అయితే ఉంటాయి. బట్ నేను పైన స్కిన్ అంతా తీస్తాను కాబట్టి నాకేమంతా చేదుగా అనిపించదు. అండ్ కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. కొబ్బరి కారం యూస్ చేస్తాము, సో టేస్ట్గానే ఉంటుంది, చేదుగా అయితే అస్సలు ఉండదు. ఇంట్లో ఎవరైనా ఆ జ్యూస్ తాగే వాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది. మనం ఆ డ్రైగా తీసేస్తాం కదా, జ్యూస్ మొత్తం తీసేసి ముక్కలు డ్రై అయిపోతాయి కదా, త్వరగా వేగుతాయి అండ్ రుచిగా కూడా ఉంటుంది. కానీ అలా లేనప్పుడు మనకి ఇమ్యూనిటీ ఉండదు, విటమిన్స్ ఉండదు. ఆ జ్యూస్ మొత్తం తీసేయడం ఎందుకని నేను జస్ట్ పీల్ చేసేసి అలా చేస్తుంటాను. ఇక ఈరోజు breakfast లోకి అయితే upma చేస్తున్నాను. దీనిలోకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అసలు వేసి వేయనట్టుగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ కట్లరీ ఆర్గనైజర్ అయితే తీసుకోలేదు, సో కొంచెం క్లమ్జీగానే ఉంటుంది. ఇక ఈ కాకరకాయలు స్లోగా వేగాలి కాబట్టి సిమ్లో పెట్టేసి నేను ఇటువైపు పని చూసుకుంటూ ఉంటాను. పిల్లల్ని లేపి వాళ్ళు కొంచెం లేవకుండా నేను అలా వెళ్ళొచ్చేటప్పటికి ఆనియన్స్ కాస్త బ్రౌన్ ఆనియన్స్ అయిపోయినాయి. ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కాకరకాయలకు కూడా ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టి అవి ఉడికేంత వరకు అయితే మూత పెడతాను. తర్వాత కొంచెం ఫ్రై అవ్వడానికి మూత తీసేస్తాను. ఇంకా upma లో కూడా ఉప్పు వేసుకొని, చెప్పాను కదా మిడిల్లో అటు వెళ్ళి టైం పట్టి నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వెళ్ళాను. మ్యాక్సిమం దోశలు కూడా అలానే ఉంటుంది. కొంచెం ఇడ్లీ ఒక్కటే అమ్మాయి స్టవ్ మీద వేసేసి స్టీమ్ పెట్టేసాము, అయిపోయింది. ఈ upma లో కూడా వేడి నీళ్ళు వేసేసుకుంటాను. ఆ వేడి పెట్టిన నీళ్ళు కూడా చల్లారిపోయినాయి. పిల్లలు బాబు అయితే గొడవ చేస్తూ ఉంటాడు. రోజు కాదు కానీ వీక్లో వన్ డే అయినా ఏదో ఒకటి అలా సాగదీస్తూ ఉంటాడు. సో వాడిని లేపడానికి అక్కడ టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఇంత హడావిడిగా పరిగెత్తుతూ breakfast చేసినా కూడా నా ప్రతిరోజు గొడవే, ఉదయాన్నే breakfast తినాలి అంటే నాకు అసలు ఏమొద్దు, నేను అలా వెళ్ళిపోతాను అని. సెవెన్ థర్టీకి వాళ్ళ ఇంటి నుండి స్టార్ట్ అవ్వాలి. సో మ్యాక్సిమం సెవెన్ ఫిఫ్టీన్కి రెడీ అయిపోతారు. ఆ టైంకి తినాలి అంటే ప్రతిరోజు ఒక పెద్ద టాస్క్. ఆ పెట్టడానికి కూడా ఇంకా అరిచి భయంగా బలవంతంగా పెట్టడమే. ఇంకా స్నాక్స్కి ఏదైనా ఫ్రూట్ కూడా బాక్స్లో పెట్టేసి వాటర్ బాటిల్స్ ఫిల్ చేసేసి వాళ్ళని పంపించేసిన తర్వాత మొత్తం క్లమ్జీగా ఉన్న కౌంటర్ టాప్ మొత్తం క్లియర్ చేసేసి ఇంకా kakarakaya fry అయితే అవుతూనే ఉంది. వాళ్ళు తిన్న ప్లేట్లు అలానే ఉంటాయి, గ్లాసులు, ఇక చేసిన డబ్బాలు ఇలాంటివన్నీ ఎక్కడక్కడ సర్దేసిన తర్వాత ఇంట్లో మా హస్బెండ్ అయితే upma తినరు. సో ముందు రోజుది కొంచెం దోసపిండి ఉంది, ఒక రెండు దోశలు అవుతాయి, దానిలోకి ఈ upma ని స్టఫ్ చేసేస్తే అలా అయితే తింటారు, విడిగా upma అయితే తినరు. సో దానికోసం దోశలు అండ్ upma కూడా ఇది కూడా చేయాలి అని నాకు ఉంది కాబట్టి upma కూడా పల్చగానే చేశాను. మరీ గట్టిగా ఉండి ఓ సుత్తలాగా దానిలో పెట్టేస్తే అస్సలు తినలేరు, బాగోదు. సో పల్చగా ఉన్న upma ని అక్కడ కూడా స్ప్రెడ్ చేస్తాను కంప్లీట్గా, మొత్తం ఒక సుత్తలానే పెట్టేస్తే ఆ దోశలో కూడా తినడానికి ఉండదు. ఇదైతే ప్రతి పీస్కి కొంచెమే పెట్టినా కూడా ప్రతి పీస్కి upma కూడా టచ్ అవుతుంది, ఆ టేస్ట్ బాగుండిద్ది. ఇంకా ఈలోగా కాకరకాయలు కూడా బాగానే వేగిపోయినాయి. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత కొంచెం మీడియంగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఇంతవరకు అయితే ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఫ్రై అవ్వాలి. అందుకోసం మూత తీసేసి ఉంచుతాను. ఉల్లిపాయలు కూడా వేసాను, లో ఫ్లేమ్లో ఫ్రై అవుతూ ఉంటాయి. ఇక పిల్లలు కూడా వెళ్ళారు కాబట్టి ఉదయాన్నే breakfast అయితే ఇప్పుడే చేయను. సో కొంచెం కాఫీ తాగితే కానీ రిలాక్స్ ఉండదు. అది రిలాక్స్ కోసం తాగడమే కానీ ప్రశాంతంగా కూర్చొని తాగడం అయితే ఉండదు. కాఫీ కలుపుకొని ఇక్కడే మాడిపోకుండా ఫ్రై చేసుకుంటూ తాగేసి కాకరకాయ కూడా వేగిన తర్వాత నేను ఇలా కొబ్బరి కారం రెడీ చేసి పెట్టుకుంటాను. ఒక బాటిల్కి వేసుకుంటే నేను యూజ్ చేసేదాన్ని బట్టి one month or two months అయితే వస్తుంది. సో రుచికి సరిపడా ఆ కారం కూడా వేసుకొని, మేము తినే కారానికి సరిపడా కారం వేసేసుకొని, అది వేసిన తర్వాత కూడా ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసేసి తర్వాత తీసేస్తాను. ఇలాంటి ఫ్రైలన్నీ కూడా క్యాస్ట్ ఐరన్లో చేస్తేనే నాకు బాగా అనిపిస్తాయి. కొంచెం తక్కువ నూనెతోటి బాగా ఫ్రై అవుతాయి. నార్మల్ వాటిలో చేస్తేనేమో స్టీల్ కానీ వీటిలో ఉడుకుతాయి కానీ ఎక్కువ నూనె వేస్తే కానీ ఫ్రై అవ్వవు. ఇంకా స్టవ్ మీద పడ్డవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే తర్వాత ఒక పెద్ద టాస్క్లానే ఉంటుంది. అలాంటివన్నీ క్లీన్ చేస్తూనే చేతులు కాలని ఏమైనా కానీ అవి క్లీన్ చేస్తూనే చేసేయాలి. ఇంకా మళ్ళీ తీసినవి మొత్తం కూడా కౌంటర్ టాప్ అంతా క్లియర్ చేసేసి మధ్యాహ్నంకి రైస్ కూడా కడిగి పెట్టేశాను. కొంచెం నానితే త్వరగా ఉడుకుతుంది అండ్ రైస్ కూడా బాగుంటుంది. మ్యాక్సిమం కడిగి పెట్టేస్తాను, లేదంటే అప్పటికప్పుడు చేస్తాను. అప్పటికప్పుడు ఉండేది కొంచెం టైం అయితే తీసుకునేది. ఇక ఈ పనులు కిచెన్లో ప్రెజెంట్ మార్నింగ్ అయిపోయినాయి కాబట్టి gym కి రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇంకా ఎర్లీగా ఫైవ్ థర్టీకి వెళ్ళేదాన్ని, కానీ ఆ టైంలో వెళ్తే హడావిడిగా అక్కడ కాన్సన్ట్రేట్ చేయలేక టైం ఎంత అయింది టైం ఎంత అయింది అని చూసుకోవడం. నేను ఏడు గంటలకు వస్తే పిల్లలు ఒక్కొక్కసారి లేవకుండా ఆ breakfast వాళ్ళు తినేదే కొంచెం, అది కూడా నేను చేయడానికి కూడా హడావిడి లేట్ అయిపోయి టైం అయిపోయాక వెళ్ళిపోవడం అవుతుంది. అందుకోసమని వాళ్ళు వెళ్ళిన తర్వాత వెళ్తున్నాను. సో కొంచెం టెన్షన్ లేకుండా టైం స్పెండ్ చేసి అండ్ పిల్లలు వెళ్ళాక రిలాక్స్గా వెళ్ళి రావచ్చు అనేసి. ఇంట్లో చేయాలంటే బద్ధకం, ఒక మంత్కే కడితే కొంచెమే కదా అమౌంట్ అని అది కూడా వెళ్ళము. అందుకని సిక్స్ మంత్స్కి అయితే పే చేశాను. ప్రతిరోజు డబ్బులు కట్టాం కదా అని ఎప్పటికప్పుడు ఎనర్జీ తెచ్చుకొని వెళ్ళడం. అండ్ కొంచెం వెళ్తే అయితే బాగానే ఉంటుంది, కానీ ఇంట్లో పనులన్నీ చేసి కాస్త టైర్డ్ అనిపించింది. అందుకని మ్యాక్సిమం వీక్లో ఒక ఫోర్ డేస్ అయినా ట్రై చేస్తాను. అందరినీ వీడియోలో అయితే కవర్ చేయడం ఇష్టం లేదు. సో వర్కౌట్ చేసిన తర్వాత ఇది మొత్తం ఎలక్ట్రికల్ కానీ ట్రెడ్మిల్ కానీ చేసే టైంలో జస్ట్ ఒక సింపుల్ వీడియో తీశాను. gym లో ఉండగా ఒక ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది, ఎప్పటి నుండో అడుగుతుంది పంచకట్టు దోశ తిని వద్దాము, ఇక్కడ బేగంపేటలో స్టార్ట్ చేశారు, జూబ్లీ హిల్స్లో బాగుండిద్ది అంటారు కానీ సీటింగ్ ఉండదు. సో బేగంపేటలో ఒక సిక్స్ మంత్స్ అయింది అని అప్పటి నుండి చెప్తుంటే కుదరట్లేదు. సో జస్ట్ అలా ట్రెడ్మిల్ స్టార్ట్ చేశాను, ఫైవ్ మినిట్స్ కూడా చేయకుండా వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చాక ముందైతే ఒక బెడ్రూమ్ వదిలేస్తాను కదా పిల్లలు పడుకున్నారని, వాళ్ళు రెడీ అయ్యేటప్పుడు వేసిన టవల్స్ ఇవన్నీ క్లియర్ చేసి బ్లాంకెట్స్ ఫోల్డ్ చేసి, ఈ మధ్య చెరొక టెడ్డీ అయితే తెచ్చుకొని పెట్టుకుంటున్నారు. ఈ ఇంట్లోకి మారినప్పుడు మొత్తం చూశారు కాబట్టి ఇక స్టార్ట్ చేశారు. ఇంతకు ముందు అయితే అసలు కనిపించేది కాదు, ప్లేస్ ఉండేది కాదు, కంప్లీట్గా లోపల పెట్టేదాన్ని. వాళ్ళు అసలు మర్చిపోయారు. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి రోజు కంపల్సరీ బెడ్ మీద ఉండాలి. ఇంకా నేను మొత్తం బెడ్షీట్ అంతా అరేంజ్ చేసిన తర్వాత కూడా వాటిని అలానే బెడ్ మీద పెట్టేస్తాను. రాత్రి పడుకునేటప్పుడు మాత్రం రాగి చెంబులో వాటర్ పోసేసి బెడ్ దగ్గర పెడతాను, మిడిల్లో వాటర్ అడిగితే ఉంటుందని. స్టడీ టేబుల్ కూడా బెడ్రూమ్లోనే ఉంటుంది కాబట్టి మొత్తం చైర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంకా వాళ్ళ బుక్స్ బ్యాగుల వరకు మాత్రం తీస్తారు, కానీ ఇంకా కొంచెం ఏదో ఒకటి నైట్ హడావిడిగా కొన్ని వదిలేస్తుంటారు. అవి మార్నింగ్ వాళ్ళు లేచిన తర్వాత వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేసి క్లీన్ చేస్తుంటాను. దుమ్ము అయితే మాత్రం చాలా వచ్చింది, బాల్కనీ డోర్లు తీసి ఉంటాయి కాబట్టి. ఇంకా బట్టలు అయితే అలవాటు పడలేదు, నేను అలవాటు పడలేదు బాల్కనీ కల్చర్కి. అపార్ట్మెంట్ బాల్కనీ కల్చర్లో ఈ రోజు వేసిన బట్టలు ఈ రోజు మార్నింగ్ ఏ టైంకైనా వేయనివ్వండి, ఈవినింగ్ లేదంటే కనీసం నైట్కైనా తీసి మడతలు పెట్టేద్దామంటే మాత్రం అవ్వట్లేదు. నేను అలా తీయడము, ఇక మళ్ళీ పైన వేయలేక చైర్లో వేసేసి అక్కడ పెట్టడము, మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి కానీ ఒక్కొక్కసారి ఈవినింగ్కి కానీ బట్టలు ఆరుతున్నాయి. మళ్ళీ గాలి రావడం మాత్రం బాగా వచ్చింది, కానీ బట్టలు ఆరవు, అదేంటో అర్థం కావట్లేదు. ఇక బాత్రూమ్ క్లీన్ చేయాలి, ఎలాగో బయటకైతే వెళ్ళాలి, ఇంకా వంట అయితే రెడీగానే ఉంది, అయినా బయటకు వెళ్ళాలి. బట్ బాత్రూమ్ క్లీన్ చేసేసి వెళ్తే అయిపోయిందని హార్పిక్ అప్లై చేస్తున్నాను. నేను అప్లై చేసి మళ్ళీ దాన్ని స్ప్రెడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ లీవ్ చేయడం అలా అయితే నేను చేయను. అండ్ రీసెంట్గా మా ఫ్రెండ్ ఇలా హార్పిక్ వేసేసి వదిలేస్తే మొత్తం అబ్జర్వ్ అయిపోయి ఎల్ ఈ బ్లూ స్టెయిన్స్ అయితే అలానే ఉండిపోయినాయి అంట. అది చూసాక ఇంకా భయం వేస్తుంది, మొత్తం కూడా కొత్తవి కదా. స్టీల్ వాటికైతే హార్పిక్ వేయను, ట్యాప్స్ అవి అంతా కూడా నల్లగా అయిపోతాయి. మేము యూస్ చేసే షాంపూనే కొంచెం పాత బాటిల్లో వాటర్ కలిపేసి షాంపూ వాటర్ మిక్స్ చేసి పెట్టేసి స్క్రబ్తో ఈ ట్యాప్లన్నీ క్లీన్ చేస్తాను. వీక్లీ వన్స్ అయినా ట్యాప్లు క్లీన్ చేయకపోతే మచ్చలు మచ్చలు వైట్ స్టెయిన్స్ లాగా ఫామ్ అయిపోతున్నాయి. ఒక్కొక్కసారి వీక్లో టూ టైమ్స్ కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇక మొత్తం ట్యాప్లన్నీ కూడా ఫస్ట్ క్లీన్ చేసేసి హార్పిక్ వేసాను కదా, లాంగ్ హ్యాండిల్ బ్రష్ తోటి మొత్తం అప్లై చేసేసి ఈ టై మొత్తం సోప్ హోల్డర్ కానీ ట్యాప్లు ఫ్లష్ ఇవన్నీ కూడా స్క్రబ్తో క్లీన్ చేసిన తర్వాత ఇంకా షింకు నేను అనుకోకుండా ఒకసారి ఈ కొత్తవైనా కూడా ఇక్కడ ఒక చోట పడింది ట్యాప్కి, అక్కడ నల్లగా స్టెయిన్ అయిపోయింది హార్పిక్ అప్లై అయితే. సో జాగ్రత్తగా టచ్ అవ్వకుండా అయితే వేసి క్లీన్ చేస్తున్నాను. వాల్ టైల్స్ అయితే ఈ ప్రెసెంట్ క్లీన్ చేయట్లేదు, ఇంకా బయటకు కూడా వెళ్ళే పని ఉంది కాబట్టి వాల్ టైల్స్ వదిలేసాను. వాల్ టైల్స్ క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది అండ్ ఫుల్ ఉంటాయి టైల్స్ కూడా, రుద్దడం పని కూడా చాలా ఎక్కువ. సో అవి ప్రతి వీక్ అయితే క్లీన్ చేయను. ఇంకా రెడీ అయిపోయి బయటికి వెళ్తున్నాను. మెట్రో వరకు టూ వీలర్ మీద వెళ్ళి అక్కడ నుండి అయితే ఆటోకి వెళ్ళిపోయాము. లేట్ కూడా అవుతుంది. సో ఆటోకి వెళ్ళాము. అక్కడ దోశ ఆర్డర్ ఇచ్చిన తర్వాత చాలా టైం అయితే వెయిటింగ్ ఉంది. దాదాపు ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసినట్టున్నాము. ఇంకా ఈలోపు ఆగలేక ఒక ప్లేట్ ఇడ్లీ చెప్పేసి ఇద్దరం చెరొక ఇడ్లీ తిన్నాం. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా బాగుంది. అందరూ పంచకట్టు అని ఎందుకు అంత క్రౌడ్ ఉంటారో అర్థమైంది. దోశ మసాలా దోశ ఈవెన్గా ఫ్రై అయ్యి మొత్తం కూడా క్రిస్పీగా, ఎక్కడా కూడా మెత్తగా అన్నదే లేదు, మొత్తం క్రిస్పీగా. కాకపోతే ఆయిల్ అదైతే బాగా వేస్తారు కానీ బ్యాటర్ పులిసి కానీ అలా ఏమీ తేడా లేదు, అంత పర్ఫెక్ట్గా చాలా బాగుంది. ఇక ఆ తిన్న దోశ అరిగేదాకా ఒక రెండు కిలోమీటర్లు అయితే నడుచుకుంటా వచ్చి మధ్యలో కనపడిన షాపుల్లోకి వెళ్ళి అవి ఇవి కొనేసి కాళ్ళు నొప్పులతో ఇంటికి వచ్చేటప్పటికైతే టైం టూ అయింది. ఆ తర్వాత అయినా ఏమైనా ఊరుకుంటామా, ఇంట్లో పని మాత్రం మామూలే. యాపిల్స్, కొంచెం పావు బాజీ బన్ను, ఒక బేకరీలో చాలా వెరైటీస్ ఉన్నాయి, వెళ్ళి సరే ఇది ఒకటి ట్రై చేద్దామని తెచ్చాను. బన్ను కూడా ఫ్రెష్గా బాగుంది, అన్నీ ఇప్పుడే చేస్తుంటేను పావు బాజీ బన్ను కూడా తెచ్చాను. అండ్ మా ఫ్రెండ్ శారీస్ కోసం వెళ్ళి ఇక్కడ చాలాసేపు చూసి సెలెక్ట్ చేసి మళ్ళీ అది వద్దని డ్రెస్ అయితే తెచ్చాము. ఒక ఫైవ్ హండ్రెడ్, దీనికి విత్ లైనింగ్ కూడా ఉంది. సో రీజనబుల్, మన స్టిచ్చింగ్కే పడుతుంది కదా, బాగుంది అని తీసుకున్నాను. ఇక మళ్ళీ సాయంత్రం పని మొదలు, పిల్లలు కూడా వచ్చే టైం అయిపోయింది. డిష్ వాషర్ లోడ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయిన తర్వాత ఇక మళ్ళీ పిల్లలు వస్తారు. నైట్ డిన్నరు, రొటీన్, వాళ్ళ హోంవర్క్లు మొత్తం కూడా సాగిపోతుంది. ఇది నా morning routine. ఏదో ఒకటి ఎక్స్ట్రా మనకు కావాల్సినవి తెచ్చుకోవడానికి, రైతు బజార్ వెళ్ళడానికి, ఇలా డైలీ ఏదో ఒకటి ఎక్స్ట్రా పనులు అయితే పడుతూ ఉంటాయి. ఇక ఆ పనులు పడ్డప్పుడు అలా గడిచిపోయిద్ది. వారంలో ఒక్కరోజు ఏ పని పడకుండా ఏమైనా ఫ్రీగా ఉంటానో ఉండను. మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఈ cleaning చేసుకోవడము, డస్టింగ్ ఇవన్నీ ఉంటాయి. ఇక మాప్ ఎప్పుడు చేస్తానంటారా, అది నైట్ రొటీన్లో వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.